Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ షార్ట్లో అయితే నేను ఈ బుల్లి బుల్లి రెండు తీసుకున్నాను అనమాట. రిలయన్స్ మార్ట్లో తీసుకున్నాను, రామచంద్రపురము. చూడండి, రెండు కలిపి వన్ థర్టీ రూపీస్ పడ్డాయి. ఒకటి నూనెకి, ఇంకొకటి నెయ్యికి. దీనిపైన ఇలా లిడ్ ఇచ్చారు అండ్ ఒక స్పూన్ ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇదొకటి సేమ్ లిడ్, అలాగే వన్ స్పూను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ రెండు కలిపి వన్ థర్టీ రూపీస్. ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి సెవెంటీ అలా చూసుకోవచ్చు అనమాట. సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అలా చూసుకోవచ్చు. కానీ సూపర్ ఉన్నాయండి రెండు కూడాను. మనము ఒకటి కనుక తీసుకుంటే, మనము సింగిల్ పీస్ తీసుకుంటే ఎయిటీ నైన్ రూపీస్. మనం ఇలా డబల్ తీసుకుంటే వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది. కానీ బాగున్నాయి, వర్తి అనిపించింది నాకైతేను. ఒకటి నూనె, ఇంకొకటి నెయ్యి అని యూజ్ చేసినప్పుడు మీకు లాంగ్ వీడియోలో ప్రొవైడ్ రిలయన్స్ మార్ట్లో ఉన్నాయి, తీసుకోండి. లేదంటే విక్టరీ బజార్స్లో అక్కడ కూడా ఉంటాయి, ప్రొవైడ్ అవుతాయి అనమాట. కొన్ని కొన్ని చోట్ల అయితే గుండ్రంగా గిన్నెలా ఉంటాయి, కొన్ని కొన్ని దగ్గర అయితే ఇలా ఉంటాయి. నాకు ఇలా అయితే నచ్చింది, ఎందుకంటే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక డబ్బాలో పెట్టేసి కింద స్టోరేజ్ ఒక కంటైనర్లో పెట్టేసామనుకోండి, నూనె నెయ్యి కూడా ఒలగవు అనమాట, బాగుంటుంది. రెండు కలిపి ఒకేసారి తెచ్చుకుని అలా పెట్టేసుకోవచ్చు అనమాట. నా నా ఐడియా కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Bye, thanks for watching the video. Bye.